Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అభిద్రయన్ అయన్న బ్రహ్మణస్పతిః అయం ముహూర్త సుముహూర్తో హస్తు.
ఎండి గారి ఆధ్వర్యంలో మరి singareni ఎంతో ముందుకు పోతుందని మీకు చెప్పడానికి చాలా గర్విస్తున్నాము. మనం ఆయన గారి నిర్దేశకంలో, ఆయన గారి అడుగుజాడలో నడుస్తూ అనుక్షణం మరి కంపెనీ కోసం తప్పించే 24 గంటల్లో కనీసం 20 గంటలు మినిమం తప్పించే అంత గొప్ప వ్యక్తి దగ్గర మనం అందరం పనిచేయడం రియల్లీ గర్వకారణం. సో దాదాపు మనం కూడా ఆయన ఇన్స్పైర్ చేసుకొని మనం కూడా అదే విధంగా ముందుకు పోతున్నామని అనుకుంటున్నా. డెఫినెట్గా we are seeing everyone's face, చక్కటి ఉత్సాహం ఇవాళ ప్రతి చిన్న జనరల్ అసిస్టెంట్ నుంచి అప్ టు మా దాకా కూడా అందరిలో ఈ కంపెనీకి ఏదో ఒకటి చేయాలి, దీన్ని ఎలా ముందుకు తీసుకోవాలి అనే గట్టి సంకల్పం మటుకు నేను నా ఇంత సర్వీస్లో ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు అది ప్రతి ఒక్కరిలో కనపడుతుంది. నిన్న 2 గంటలు సార్ డైలీ your Singareni programme పెడితే టైం ఎక్స్టెండ్ చేస్తూ చేస్తూ పోవాల్సి వచ్చింది. రాత్రి వరకు కూడా మాట్లాడేవాళ్ళు కావచ్చు, మీకు గుర్తుంది అనుకోండి. ఇంతకుముందు కూడా అటువంటి ఏది పెట్టినా కానీ అర్ధరాత్రి దాకా మాట్లాడుతుండేవాడు. అట్లా మనం చేస్తున్నాము. సో దాంట్లో భాగంగా యాక్చువల్గా ఈరోజు సార్ కూడా వచ్చే ఉండే, సార్కి మరి డిఫరెంట్ రీజన్స్తో వారు ఈరోజు రాలేకపోయారు. బట్ ఇది 5వ ప్లాంట్. మనం RG1లో ఉంది, తర్వాత భూపాలపల్లి ఉంది, తర్వాత
కొత్తగూడెం, శ్రీరాంపూర్,
శ్రీరాంపూర్లో ఉండి మనం తీసాము. తర్వాత మళ్ళీ ఇంకో ఆల్రెడీ 3 నడుస్తున్నాయి, RG1 ఇది అది, ఇది కాక ఇంకా 2 కొత్తవి కూడా ఫ్లోట్ చేస్తున్నాము. ఇది నాకు తెలిసి కోల్ ఇండియాకి మనం ఇండియాకి ఆదర్శంగా మనం POB తయారు చేస్తాం. ఎందుకంటే రివర్ నుంచి శాండ్ తేవడం అనేది ఇవాళ రేపు చాలా కష్టమైన పరిస్థితి. అది పర్యావరణానికి కూడా అంత మరి హానికరం అని చెప్పి మరి పర్మిషన్స్ కూడా దొరకట్లేదు. దానికి మనం ఆల్టర్నేటివ్ కనుక్కొని ఈరోజు అండర్గ్రౌండ్ మైన్స్ గట్టి నడవడానికి ఈ POB ద్వారా మంచి స్టోయింగ్ కూడా మంచిగా అయింది. నేను శాండ్ చూశాను, POB చూశాను, అలాగే బాటమ్ యాక్షన్ కూడా చూశాను. But POB is excellent. So ఇంకోటి ఏంటంటే మనకి అబండెంట్ క్వాంటిటీ, ఎంత అంటే అంత మనం తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే మన ఓపెన్ కాస్ట్ నుంచి వచ్చే ఓబీలో దీంట్లో 40% ఈల్డ్ వచ్చే మెటీరియల్ తీసుకున్నా కానీ మనకి గ్యారంటీగా ఎంత మెటీరియల్ అంటే అంత మెటీరియల్ దొరుకుతుంది. తర్వాత మనకి అవైలబుల్ ఉంటుంది మన ఇంటి ముందే. మనకి హాస్పిటల్ మైన్స్ ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే కేకేఓసి ఉంది, ఇక్కడే ఓబీ ఉంది. ఓబీ తెచ్చి పోస్తాం, దాన్ని క్రష్ చేసి నిజంగా భరణి కూడా చక్కగా పనిచేస్తున్నారని రాధాకృష్ణ చెప్పారు. నేను ఇంతకుముందు ఏ ప్లాంట్ కూడా ఇలా స్టార్టింగ్ ఇనాగ్రేషన్ ముందే ప్రొడ్యూస్ చేసిన వాళ్ళు తక్కువ మంది చూసాను. ఇనాగ్రేట్ చేసిన తర్వాత నెలకు 2 నెలలకు ఎప్పటికో 150 తీసేవాళ్ళు. ఆల్రెడీ ఆయన 5 ఫిగర్ క్వాంటిటీకి ఆల్రెడీ తీశారు ఆ ట్రయల్లోనే. Really once upon I request you good applause to the company. Company పేరు ఉంటే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు ఒక మంచి శుభదినం. సింగరేణిలో ఉన్నటువంటి మందమర్రి ఏరియాలో POB ప్లాంట్ అంటే ప్రాసెస్డ్ ఓవర్ బర్డెన్ మట్టిలో నుంచి ఇసుకను తీసే ఒక ప్లాంట్ను ఈరోజు మన ప్రియతమ director project and planning Shri Venkateswarlu గారు ప్రారంభించినట్టు తెలుస్తుంది మనకు. ఇప్పుడు అవుట్లైన్స్ మీకు ఈ ప్లాంట్ గురించి చూపెడుతున్నాను. తర్వాత వీడియోలో ఈ ప్లాంట్ ఏ రకంగా పనిచేస్తుంది, మట్టిని ఏ రకంగా క్రష్ చేసి ఇసుకగా మారుతుంది అనే పూర్తి వివరాలు మీకు తెలియజేస్తా. ఎందుకంటే ఇంత అద్భుతమైన ప్లాంట్ వల్ల singareni యాజమాన్యానికి ఎంతో మేలు జరుగుతుంది, చాలా పొదుపు చేయాల్సిన పరిస్థితులు కనబడుతుంది. జస్ట్ మీకు అవుట్లైన్స్ మాత్రమే, ఇప్పుడు ఈ ప్లాంట్ ఎలా ఉంటుంది అనేది మాత్రమే చూపెడుతున్నాను. డైరెక్టర్ గారు ఓపెన్ చేశారు కాబట్టి. తర్వాత ఈ యంత్రం పనితీరు సంపూర్ణ వివరాలతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా కాస్తంత వెయిట్ చేయండి. ఖచ్చితంగా ఒక అద్భుతమైన ఈ ప్లాంట్ పని విధానాన్ని మీకు అన్ని కోణాలలో అన్ని విధాలుగా ఎటువంటి రక్షణ చర్యలు పాటిస్తూ మరి ఈ ఇసుకను ఉత్పత్తి చేస్తున్నారు మట్టిలో నుండి అనే విషయాన్ని మీకు సంపూర్ణంగా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే గతంలో మన సింగరేణికి సంబంధించిన టెక్నాలజీకి సంబంధించి ఎన్నో వీడియోలు మీరు చూశారు, వాటి గురించి తెలుసుకున్నారు, వాటి గురించి ఎన్నో విధాలుగా ఎన్నో విషయాలు నలుగురికి చెప్పారు కూడా. అదేవిధంగా ఈ ప్లాంట్ గురించి కూడా సంపూర్ణంగా తెలుసుకొని మీకు సంబంధించిన కార్మికులకు కానీ విద్యార్థులకు కానీ మీ తోటి వారికి కానీ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇంత అద్భుతమైన టెక్నాలజీ మన సింగరేణిలో ఏర్పాటు చేయటం అనేది కూడా మనందరికీ చాలా ఆనందదాయకమైన విషయం. ఎందుకంటే ఇటువంటి ప్లాంట్ ద్వారా కొన్ని కోట్ల రూపాయల పొదుపు మనం చేయవచ్చు. మన దగ్గర ఉన్న మట్టితోనే ఇసుక తయారు చేసి మరి భూగర్భంలో దాన్ని చేరవేసి స్టవ్వింగ్ ద్వారా భవిష్యత్తులో భూమి కుంగకుండా మనము బయట నుంచి ఇసుక కొనుక్కొచ్చి వేయాలంటే చాలా కష్టం అవుతుంది. చూసి ఎంజాయ్ చేయండి.